Audio Jungle.
మరి నాకు అది అదృష్టమో శాపమో తెలియదు, ప్రతిసారి ఇదే జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. రెండు వేల పద్నాలుగులో కూడా ఎలక్షన్ ముందు నేను క్యాండిడేట్ అయ్యా. ఆ రోజు నాకు రాజకీయాలు తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారి పేరుతో నేను నియోజకవర్గం మొత్తం తిరిగాను. కానీ కొన్ని కారణాల వల్ల ఓడిపోవాల్సి వచ్చింది. తర్వాత ఐదేళ్లు కష్టపడ్డా. గెలిచే టైంలో దేవుడు రాత రాయలా. మళ్ళీ ఐదేళ్ళు వెయిట్ చేశా. డైరెక్ట్గా ఈసారి దేవుడే కాల్ చేసి మళ్ళీ బాలాజీ ఈ నియోజకవర్గం అంటే నీకు బ్రహ్మాండంగా ఉంటుంది, నీ మంచితనాన్ని ప్రజలు ఆదరిస్తారు, నువ్వు ప్రజల దగ్గరికి చాలా దగ్గరికి చేరువవుతావు, నీకు అన్యాయం జరగదు ఈసారి అని చెప్పేసి ఈ నియోజకవర్గానికి పంపించారు. మాట ఇస్తే తప్పేదే లేదు. తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని కాపాడుకుంటా, ప్రతి కుటుంబానికి పెద్ద కొడుకునవుతా. అవకాశం కల్పించండి, మీ అందరి రుణం తీర్చుకుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.